సో ఫ్రెండ్స్, మొత్తానికైతే ఇలా శ్రీరామనవమి, అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈ వీడియో రేపు వస్తుంది, అంటే రేపు సోమవారం. ఓకే, సో ఇగో తాగండి, థమ్స్అప్, ఎంజాయ్ చేయండి. నాకు
Tam tam.
తండా తండా కూల్ కూల్. పార్క్ వెనకకి వచ్చినాం, ఎంజాయ్ చేస్తున్నాం. చేస్ చేస్.
డాడీ కబాలు నువ్వు పట్టు.
ఏడ జాగా దొరకలేదు, ఇక్కడ షటర్ ఉంది, షటర్ కాడికి వచ్చి కూర్చున్నాం. ఇగో మా మేడం తాగుతుంది, మా బుడ్డోడు తాగుతుండు, మా బుడ్డది తాగుతుంది. చిల్ అవుతున్నాం, చిల్ అవుతున్నాం. మా మేడం గిస బాగా పిచ్చి కుక్క గుమ్ముతుంది.
డాడీ కొంచెం.
కొంచెం పోయన్నా
ఇటుదే.
మెల్లగా వస్తుంది, మెల్లగా వస్తుంది, పట్టుకో కదలకు.
నవ్వుతుంది. ఇంకోసారి లోపల గుచ్చుకో.
ఇప్పుడు రీల్స్ చేస్తున్నాం, రీల్స్ చేస్తున్నాం. అరే ఉత్తుతాయన ఫన్ వీడియోస్ వస్తాయి మంచిగా.
చేస్తా. సెవెన్ థౌసండ్ మంది నాకు తక్కువనా?
నీ నీకెంతమంది ఉన్నాయి, ఏం లాభం? నీకు ఎంతమంది ఉంటుంది దీని యూట్యూబ్ ఛానల్కు?
ఇంకొక త్రీ థౌసండ్ అయితే వన్ ల్యాక్ అవుతుంది.
బర్రె ఫండ్లు పెట్టుకొని ఏ బర్రె ఫండ్లు.
ఏమనుకుంటారు?
అది అంతే.
సో ఫ్రెండ్స్ జల్దా చూడండి ఫ్రెండ్స్, మేము ఏదో మాకు తోచిన వీడియోలు చేస్తున్నాం. నచ్చితే సరే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.
చూసాను.
కామెంట్ చేయండి, లేకపోతే కామెంట్ చేయకుండా పర్వాలేదు, కానీ షేర్ చేయండి అందరికీ. ఏమంటారు?
అంతే.
పట్టుకో, అంత పట్టుకో.
ఏమైంది తేజు?
ఎక్కువ
ఏదో బట్ట చుట్టుకున్నది ఇక చల్లగా ఉందట.
చల్లగా భరించలేక.
వీళ్ళు అందులో పోసుకొని తాగుతారు. ఇక బంతి పువ్వు,
దానంగా దానంగా
టమాటా. సో ఫ్రెండ్స్ అందరికీ
అదే
happy శ్రీరామనవమి.
శ్రీరామనవమి శుభాకాంక్షలు.
మమ్మ పింగతుడు.
బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
తాగుపో.